కింది పదాల్లో వాక్యాలు రాయండి. సింహము, సింహంతో సొంత వాక్యం రాయండి. అడవిలోను జంతు ప్రదర్శనశాలలోను అంటే జూలలో సింహాన్ని చూడవచ్చు. బాణము, వేటగాళ్ళు అడవులలో పక్షులను జంతువులను బాణం వేసి పట్టుకుంటారు. తర్వాత వచ్చేసి జింక, పులి కంటే వేగముగా పరిగెడుతుంది జింక. అడవి అడవులలో ఎక్కువ జంతువులను పక్షులను చూడవచ్చు. క్రింది బొమ్మను చూడండి, కథ చెప్పండి. సింహం ఒంటె సంభాషణను రాయండి. ఇదిగో సింహం మామ, నీ తాళం అనేసి ఇస్తూ ఉంది. చాలా కృతజ్ఞతలు నాకు నీ గదిని ఇచ్చినందుకు అని చెప్పేసి ఒంటె చెప్తూ ఉందన్నమాట. సింహము, ఎందుకు బావా కృతజ్ఞతలు, మనలో మనకి ఏముంది, నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సింహం చెప్తూ ఉందన్నమాట ఒంటెకి. సో ఈ విధంగా నాకు తోచినటువంటి కథని నేను చెప్పాను. Thank you very much.